నటేశ నవకం ఇది ఎవరు రచించారు? దీని ప్రత్యేకత ఏమిటి?
నటేశ నవకంలో 10 శ్లోకాలు ఉంటాయి. దాంట్లో 9 ఆ శివుని యొక్క అద్భుతమైన మాహత్యాన్ని కీర్తిస్తూ ఉంటే 10వ శ్లోకం ఫలశ్రుతి. దీన్ని రచించిన వాడు పతంజలి. ఎందుకు రచించాల్సి వచ్చింది అన్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటే మన హృదయం ఆనందార్ణవమవుతుంది. ఆదిశేషుడి మీద నిద్రిస్తున్నటువంటి శ్రీమన్నారాయణుడు పరవశంతో పొంగిపోతూ ఉంటాడు. ఆయన బరువు మాటిమాటికి పెరుగుతూ ఉంటుంది. భరించలేని ఆదిశేషుడు, స్వామి మీ బరువు ఎందుకు పెరుగుతోంది అని ప్రశ్నిస్తాడు. నేను శివతాండవాన్ని వీక్షిస్తున్నానయా, ఆ సంతోషంతో నా ఆనందానికి అవధులు లేకపోయింది, అందుకే నా బరువు పెరుగుతుంది అనగానే ఆదిశేషుడు, స్వామి నాకు కూడా ఆ శివతాండవం చూడాలనుంది అని అభ్యర్థిస్తాడు. అయితే భూలోకానికి వెళ్ళి సాధన చెయ్యమని సలహా ఇస్తాడు శ్రీమన్నారాయణుడు. సూర్యుడికి అర్ఘ్యమిస్తున్నటువంటి స్త్రీమూర్తి అంజలిలో పడి పతంజలిగా ప్రసిద్ధికెక్కినటువంటి ఆదిశేషుడు అహోరాత్రాలు తపస్సు చేసి కైలాసానికి వెళ్తాడు. కైలాసంలో శృంగి భృంగి శివుడు తాండవం చేస్తుంటే తాళధ్వనులు చేస్తూ ఉంటారు. కానీ అలా తాళధ్వనులతో శివుడికి సంతోషాన్ని కలిగించలేక తన శబ్దమే ఢమరుక నాదంగా మార్చుకొని శివుణ్ణి కీర్తిస్తూ నటేశ నవకాన్ని జపిస్తాడు. సంతోషించిన శివుడు ఆ పతంజలిని తన ఒంటి మీదికి ఆవాహన చేసుకొని అద్భుతమైన శివతాండవం చేస్తాడు. శివుడి యొక్క భక్త వత్సలతకు నిదర్శనం నటేశ నవకం. విచిత్రం ఏమిటి అంటే ఈ స్తోత్రంలో పదాలను ఉచ్చరిస్తూ ఉంటే ఢమరుక ధ్వని నాదం మనకు వినపడుతుంది. 108 శివనామాలు దీనిలో మనకు దర్శనమిస్తాయి. వీటిని ఉచ్చరించిన, విన్న, ప్రాణాయామం చేసినటువంటి ఫలితం దక్కి నిరంతర అభ్యాసం వల్ల నీకు మోక్షం కలుగుతుంది అని పెద్దలు చెబుతారు. అలాంటి అద్భుతమైన ఈ నటేశ నవకాన్ని కంఠస్థం చేసి పిల్లల చేత మీరు చెప్పించగలిగితే వాళ్ళ శక్తియుక్తులు, బుద్ధి, ప్రతిభా పాటవాలు అద్భుతంగా వర్ధిల్లుతాయి.